జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని శ్రీ సాయి మానసిక వికలాంగుల పాఠశాలలో స్వర్గీయ శ్రీ వొడితల రాజేశ్వరరావు మాజీ రాజ్యసభ సభ్యులు 14వ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. మాజీ రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యే స్వర్గీయ శ్రీ వడితల రాజేశ్వరరావు 14వ వర్ధంతి వేడుకల సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని మానసిక వికలాంగుల పాఠశాలలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజేశ్వరరావు పేదల పెన్నిధిగా ఉండి అనేక మందికి అండగా ఉండడంతో పాటు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను చేయడం జరిగిందని వెల్లడించారు. ఆయన ఆశయాల సాధన మేరకు రాజేశ్వరరావు మనవడు ప్రణవ్ బాబు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించి అనేక మంది పేద ప్రజలకు సంక్షేమ పథకాలను అందజేయడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, సలీంతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో గౌరవనీయులు పెద్దలు స్వర్గీయ వడితల రాజేశ్వరరావు గారి 14వ వర్ధంతి సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి దివ్యాంగ పిల్లలందరికీ వారి జ్ఞాపకార్థం ఒక పూట భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారు ఈ ఆశ్రమం స్థాపించినప్పటి నుంచి వెళ్ళి వారి యొక్క సహాయ సహకారాలు ముహూర్తం నుంచి మాకు ఉన్నాయి. వారు చనిపోయిన తర్వాత మరి వారి యొక్క లోటు మా ఆశ్రమంలో ఏర్పడ్డది. అయినా కూడా మరి ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు వొడితల ప్రణయ్ బాబు గారు కావచ్చు, తర్వాత వారి తండ్రి శ్రీనివాసరావు గారు కూడా తరచుగా మా ఆశ్రమం ఏ విధంగా నడుస్తుంది, అసలు మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏదున్నా కూడా తప్పనిసరిగా మేము చేయూతను అందిస్తాము, నాన్నగారు ఏ విధంగా సహకారం చేశారో మేము అదే విధంగా సహకారం చేస్తామని చెప్పి కూడా వారు చెప్పారు.
రాజేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జమ్మికుంట మానసిక వికలాంగుల కేంద్రంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్దలు చాలా రాజకీయంగా ఢిల్లీలో చక్రం తిప్పినటువంటి రాజేశ్వరరావు వారి తనయుడు ఈరోజు ప్రణవ్ బాబు మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. వారు ప్రజలకి, పేదలకి ఏ కష్టాలు వచ్చినా ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ప్రజలు వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాం.
ప్రియ వడితల రాజేశ్వరరావు గారి 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు దివంగల పాఠశాలలో ఒక పూట భోజనం పెట్టడం జరుగుతుంది. వారి ఆశయాలకు భిన్నంగా ఈరోజు మన హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారు ఇలా వాళ్ళ మనవడు ఇలా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా రావడం చాలా సంతోషకరం. మరి రాజేశ్వరరావు గారి బాటల్లో కూడా మన ప్రణవ్ బాబు గారు నడుస్తున్నారు. ఈ దివ్యాంగులకు ఎప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటికీ సహాయ సహకారం అందిస్తారని.